రోజు ఐదవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున బాలాజీ నాయక్, రవి నాయకులు సేవాలాల్ మహారాజ్ ట్రోఫీతోని క్రికెట్ ఆటల్ని ప్రారంభం చేస్తా ఉన్నారు. ఖమ్మం జిల్లా నడిబొడ్డున కలిగినటువంటి సర్దార్ పటేల్ స్టేడియంలో గత సంవత్సరం డిసెంబర్లో కూడా మొదటి సెషన్ నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం రెండో సెషన్గా జరుగుతున్నటువంటి బంజారా యువకుల్లో ఉండేటటువంటి నైపుణ్యాన్ని వెలికితీసేటటువంటి దాంట్లో భాగంగా ఈనాడు ఈ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ పోటీలకు బంజారా డాక్టర్స్ సహకారం కూడా పూర్తిగా ఉన్నదని నిర్వాహకులు చెప్తా ఉన్నారు. వారందరికీ సేవాలాల్ సేన తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో సర్దార్ పటేల్ స్టేడియంలో బంజారా యువకులు సేవాలాల్ మహారాజ్ పేరుతో ట్రోఫీ నిర్వహించడం గర్వకారణంగా ఉన్నదని చెప్పని సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఆటలు ఆహ్లాదాన్ని, శరీర దృఢత్వాన్ని పెంపొందించడంతో పాటు మానసిక వికాసాన్ని కలిగించే దాంట్లో భాగంగా ఆటల పోటీల్ని నిర్వహిస్తూ ఉంటారు. అందులో ఖమ్మం జిల్లా కేంద్రంలో సర్దార్ పటేల్ స్టేడియంలో వరుసగా రెండు సంవత్సరాల నుంచి బంజారా యువకులు సేవాలాల్ మహారాజ్ ట్రోఫీ పేరుతోటి క్రికెట్ ఆటల్ని నిర్వహించడం ఆనందదాయకంగా ఉన్నది. ఒక క్రికెట్తోనే ఆగిపోకుండా కబడ్డీ లాంటి క్రీడల్ని కూడా ఇలా ఈ భూమి మీద ఎన్ని క్రీడలు ఉంటే అన్ని క్రీడల్లో నా బంజారా బిడ్డలు రాణించాలనేటటువంటి అకుంఠిత దీక్షతోటి మేము ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇవాళ ముందుకు వచ్చినటువంటి రవి నాయకు, బాలాజీ నాయకులను అభినందిస్తూ ఈ ఈ రోజు ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడు, ఎనిమిదిన నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ పోటీలు దిగ్విజయవంతం కావాలని చెప్పని ఆకాంక్షిస్తూ, ఈ క్రికెట్ పోటీలకు మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇస్తున్నటువంటి పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై సేవాలాల్, జై గిరిజన, జై కుమ్రం.
సేవాలాల్ మహారాజ్ టోర్నమెంటు ఈ నెల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో నాలుగు రోజులు సర్దార్ పటేల్ స్టేడియంలో ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా నందు ప్రారంభి ప్రారంభించాము. ఈ యొక్క టోర్నమెంట్కి ముఖ్యంగా మా డాక్టర్స్ తరఫున మొదటి బహుమతిగాను విజయ్ చౌహాన్ సార్ మరియు వెంకన్న డెంటల్ సార్ మరియు గాంధీ సార్ ఆర్ఎస్ఐ ఈ యొక్క స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్కి స్పాన్సర్షిప్ కాకుండా ఈ యొక్క ఇంత ఘనంగా జరగడానికి అందరూ డాక్టర్లు కూడా కృషి చేశారు. వాళ్ళ సహాయంతోనే ఈ యొక్క టోర్నమెంట్ని ఇంత అద్భుతంగా చేయడానికి ఆస్కారం కుదిరింది. ముందు ముందు సెషన్లకు కూడా మా యొక్క టోర్నమెంట్ని, ఈ యొక్క సేవాలాల్ మహారాజ్ టోర్నమెంట్ ఇంకా ఘనంగా జరిపేటట్టు ఈ ఈ రోజు ఈ టోర్నమెంట్ని మా ఆధ్వర్యంలో నడుస్తుంది. నేను, నా పేరు బాలాజీ నాయక్ మరియు రవి నాయక్ ఆధ్వర్యం నా మిత్రుడు కిషన్ బాబాయ్ అనే మా మాతో పాటు మా యొక్క ముందుండి మమ్మల్ని ఈ యొక్క టోర్నమెంట్ని నడిపించారు. ముందు ముందు కూడా ఇలాంటి సెషన్లు మంచి గ్రాండ్గా జరిపించి ఈ యొక్క ఖమ్మం టౌన్లో మనకంటూ ఒక ఐక్యత ఉండాలి, బంజారా అందరూ ఐక్యంగా ఉండి ఒక ఈ యొక్క టోర్నమెంట్ జరపాలనే ఉద్దేశం కలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క టోర్నమెంట్ అని చేయడానికి మేము ముందుకొచ్చాము. మా యొక్క టోర్నమెంట్కి సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
సేవాలాల్ మహారాజ్ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని విచ్చేసినటువంటి మా బంజా బంజారా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. నేను చెప్పేది ఒకటే, ఈ యొక్క క్రికెటే కాదు, వచ్చే సంవత్సరం అయితే అథ్లెటిక్స్ కూడా ప్రారంభించాలని చెప్పేసి నేను కొంతమంది డాక్టర్లు కూడా తెలియపరిచి ఉన్నా. వారు పోయిన సంవత్సరము మేమే నిర్వహించినాం, సెకండ్ సెషన్ కూడా మేమే నిర్వహిస్తున్నాం, థర్డ్ కాదు, మీరు ఎన్ని సెషన్లు అయితే నిర్వహిస్తారో ప్రతి ఒక్క దానికి మేము వెన్నంటూ ఉంటాం, మీరు ముందు నడవనని మమ్మల్ని భుజం తట్టి ముందు నడిపిస్తున్నటువంటి డాక్టర్స్ యొక్క హరికుమార్ సార్కి, ప్రేమ్ సార్కి, భావసింగ్ సార్కి, వెంకన్న సార్కి, శ్యామ్ కుమార్ సార్కి, ప్రేమ్ సార్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. సార్, మీరు ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉండండి, మేము ఎంతవరకైనా నడవడానికి వెనకడుగు వేయమని చెప్పేసి మరొకసారి వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఫస్ట్ ప్రైజ్ని శ్యామ్ సార్ వారి యొక్క దంపతులు మాకు యాభై వేల రూపాయలని ప్రైజ్ మనీగా ఇవ్వడం జరిగింది. అలాగే రెండో ప్రైజ్ మనీని వెంకన్న గారు, అలాగే విశ్వనాథ్ గారు ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ప్రైజ్
థర్డ్ ప్రైజ్ని ఆర్ఎస్ఐ గాంధీ గారు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క గ్రౌండ్ని, ఈ యొక్క గ్రౌండ్ యొక్క బాగోగులకి ప్రతి ఒక్క దానికి కూడా నేను అండుంటా, మీకు ప్రైజ్ మనీ కాకుండా నాకు చేతనైంది నేను చేస్తానని Prem Kumar గారు ముందు ముందుకు రావడం జరిగింది.
Hello hello Kusumanchi police team versus Bangalapalem team.
అలాగే టీషర్ట్ల స్పాన్సర్కి మా భావసింగ్ సార్ కూడా ముందుకు రావడం జరిగింది.
కొంచెం తొందరగా డెసిషన్ చెప్తే
వీరి యొక్క ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. సార్, మీ యొక్క స్పాన్సర్షిప్ని మేము మరవలేం, ఈ యొక్క మేము అయితే గుర్తుంచుకుంటాం.
ప్లీజ్.
ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే మీరు మమ్మల్ని ప్రోత్సహించండి, మేము ఖచ్చితంగా మన గిరిజన గిరిజన యువకుల కోసం మేము పోరాడతామని చెప్పి చెప్పేసి వారందరికీ మేము పేరు పేరు ధన్యవాదాలు. Thank you.
ఈరోజు జరిగిన జరిగిన జరిగే ట్రోఫీ సేవాలాల్ సేన క్రికెట్ టో టోర్నమెంట్. ఇది జిల్లా జిల్లా వ్యాప్తంగా, ఖమ్మం జిల్లా ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆడుతున్నారు బంజారా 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 యువకులు. సో అందరూ కలిసికట్టుగా ఆడి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ನಮ್ಮ ఖమ్మం పద పటేల్ స్టేడియంలో సేవాలాల్ క్రికెట్ టోర్నమెంట్ సెకండ్ సీజన్ ప్రారంభమైంది.
ఖమ్మం చాలో హమలార్ రాజా కనుకే
ఈ రోజు నుంచి వరుసగా నాలుగు రోజులు నడుస్తుంది.
నడిపించడంలో వ్యక్తి,
దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఈ మన గిరిజన గిరిజన బిడ్డలతో పిల్లల్లో వాళ్ళ నైపుణ్యాన్ని వెలికి తీయడానికి, వాళ్ళని వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ నై వాళ్ళ నైపుణ్యాన్ని ఎదురు వెలికి తీయడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టాము.
అలాగే సేవాలాల్ మహారాజ్ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజర్
అయితే ఈ ఈ సేవాలాల్ టోర్నమెంట్లో గిరిజన బిడ్డలందరూ పార్టిసిపేట్ చేయాలి.
ఈ టోర్నమెంట్ని నడిపించడానికి
ఇది ముఖ్యంగా మన ఖమ్మంలో డాక్టర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరియు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో ఇది ముందు నడుస్తుంది.
తన వంతు సహాయ సహకారాలతో, అలాగే తమ కాయ బాధపడమ తమన్ కాయ ఏ విధంగా లోతుపాటు అయింది మా పేరు తమ అయితే చాలు కనుక ఆమె నడిపించడం హరిసారిన
ఈ సీజన్ని ఇలాగే కొనసాగిస్తాం. కొనసాగిస్తూ గిరిజన పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి మా ప్రధాన ఉద్దేశంగా దీన్ని దీన్ని కొనసాగించడం మేము ప్రధాన ప్రధాన ఉద్దేశం అనుకుంటున్నాము. ఓకేనా?
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం సార్.
దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి, అందరూ గిరిజన పిల్లలు పార్టిసిపేట్ చేసి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.